మీకు ఎవరికైనా ఈ ఫ్రాక్ నచ్చిందా? ఫ్రాక్ ఉన్న బో చూసారా ఎంత బాగుందో? మీకు ఈ ఫ్రాక్ నచ్చితే ఒక లైక్ చేయండి. Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. Can can వేసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఈ ఫ్రాక్ కుట్టడానికి నాకు 2000 అయితే అయ్యింది. క్లాత్ మొత్తం తీసుకోవడానికి ఈ మెటీరియల్ మొత్తం ఎంత తీసుకున్నాను, పైన క్లాత్ ఎంత, సాటిన్ ఎంత, కాటన్ ఎంత, can can ఎంత అనేది కూడా నేను ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఈ ఫ్రాక్ మొత్తం రెడీ చేయడానికి నాకైతే 2000 అయిపోయింది.
కష్టపడకుండా ఏది రాదు, కష్టపడితేనే వస్తుంది ఏదైనా సరే.
ఇక్కడ ఫ్రాక్ రెడీ చేయడానికి 4 మీటర్స్ పట్టిందనమాట.
నాకు కూడా అంతేను.
అంటే ఓన్లీ నెట్ క్లాత్ వరకే 4 మీటర్స్, లోపల లైనింగ్ అంతే తీసుకోవాలి, సాటిన్ క్లాత్ అంతే, కాటన్ కూడా అంతే తీసుకోవాలి.
ఇక్కడ లెహంగాకి అలాగే గాగ్రాకి ఫ్రాక్స్కి మనం ప్రిల్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలి, అంటే నీట్గా రావాలన్నమాట.
ఇక్కడ వచ్చేసి can can వేసి స్టిచ్ చేశాను కాబట్టి నేను 2 మీటర్స్ తీసుకున్నాను అనమాట.
ఇక్కడ నేను పెట్టాను కదా, అలాగనమాట.
దానికి ఫ్రాక్ మెజర్మెంట్ వచ్చేసి మొత్తం పొడవు పై షోల్డర్ నుంచి కింద వరకు 52 తీసాను అనమాట. బాడీకి మెజర్మెంట్ వచ్చేసి పొడవు 16 తీసాను, నడుము చుట్టుకొలత 15 తీసాను, షోల్డర్ 3.5 తీసాను, చెస్ట్ 22 తీసాను అనమాట. అంటే 2 ఇంచెస్కి ఎక్కువ తీసాను. ఇది నెట్ క్లాత్ కాబట్టి మనం ఎక్కువే పెట్టుకోవాలి. ఈ ఫ్రాక్ని నేను ఒకరికి గిఫ్ట్గా ఇచ్చాను. మనం ఎప్పుడైనా సరే ఫ్రాక్స్ కుట్టినప్పుడు బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెడతాం కదా, వాటిని చాలా పెద్దగా పెట్టి తీసుకోవాలన్నమాట. అప్పుడే ఫ్రాక్ అందం వస్తుంది. మీలో ఎవరైనా సరే నా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్లో పిక్ పెట్టాను కదా, ఆ ఫ్రాక్ ఎలా ఉంది అనేది చూసి ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రాక్ కొన్న అందం ఏంటి అంటే బో అనమాట, చాలా పెద్దగా పెట్టాను. అలాగే మనం ఎప్పుడైనా సరే ఫ్రాక్స్ కుట్టినప్పుడు బో పెట్టాలి. అలాగే బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెడతాం కదా, అది చాలా పెద్దగా పెట్టాలి. ఫ్రాక్ కొన్న అందం వస్తుంది అనమాట అవి పెడితే. ప్రిల్స్ అనేవి మనం ఇలా పెట్టుకోవాలన్నమాట, చాలా నీట్గా పెట్టుకోవాలి ప్రిల్స్ ఫ్రాక్కి అలాగే లంగా కూడా. నా వీడియోస్ చూసి నాకు లైక్ చేసి కామెంట్ చేస్తున్న అందరికీ కూడా once again thank you so much అండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you so much.